భిన్నం శాతం రూపంలో అనగా ఫ్రాక్షన్ యాజ్ Percentage. భిన్నాలను శాతం రూపంలో కూడా రాయొచ్చు. మనం దీన్ని ఎలా చేయాలి అనేది చూద్దాం పదండి. ఒక దానిని ఉదాహరణగా తీసుకుందాం. సగం లేదా ఒకటి బై రెండు. ఇప్పుడు నేను లవం మరియు హారం రెండింటిని యాభైతో గుణిస్తే నాకు యాభై బై వంద లభిస్తుంది. అయితే నేను యాభై బై వందను యాభై శాతం అని రాయొచ్చా? యాభై శాతం అని రాయొచ్చు. అయితే మనం ఇక్కడ ఏమి చేశాము? ఇక్కడ మనకు ఒక సమభిన్నం లభించింది. దాని హారం వంద. ఇప్పుడు మనం దానిని ఒక శాతం రూపంలో వ్యక్తీకరించవచ్చు. అయితే మనకు వంద హారం ఉన్న భిన్నం ఎందుకు వచ్చింది? ఎందుకంటే శాతానికి నిర్వచనం వందలో చెప్పడమని. శాతం అంటే వందలో ఒక సంఖ్య. అందుకే ప్రతిసారి హారం స్థానంలో వందను తీసుకోవడం అవసరం. అయితే మన హారం వంద అయితే మన లవం ఏదైనప్పటికీ మనం దానిని శాతం అని అంటాము. మరికొన్ని ఉదాహరణలు తీసుకుందాం. ముప్పై ఏడు బై వంద. ఇప్పుడు ఈ ఉదాహరణలో హారం ఇప్పటికే వంద ఉంది. కాబట్టి మనం దానిని ముప్పై ఏడు శాతం అని సులభంగా పిలవచ్చు. ఈ ఉదాహరణ చూద్దాం. ఇరవై మూడు బై ఇరవై ఐదు. ఇప్పుడు ఇక్కడ హారం వంద కాదు. కాబట్టి హారం వంద అవడానికి మనం ఏ సంఖ్యతో గుణించాలో కనుగొనండి. ఇప్పుడు మనం ఏం చేయవచ్చు? నాలుగు ఇరవై ఐదులు వంద అవుతుంది. కాబట్టి హారం మరియు లవం రెండింటిని నాలుగుతో గుణిద్దాం. ఇప్పుడు సమాధానం తొంభై రెండు బై వంద వస్తుంది. నాలుగు ఇంటూ ఇరవై మూడు అంటే తొంభై రెండు, అంటే తొంభై రెండు శాతం. ఇంకొక ఉదాహరణ తీసుకుందాం. నూట నలభై బై రెండు వందలు. ఇప్పుడు ఈ ఉదాహరణలో హారం వంద కాదు, కానీ ఇది వంద కంటే ఎక్కువ. కాబట్టి మనం హారం వంద అయ్యేలా ఉండే సమభిన్నాన్ని కనుగొనాలి. అయితే ఇప్పుడు ఏం చేయాలి? మనం లవం మరియు హారం రెండింటినీ కూడా రెండుతో భాగించాలి. ఇప్పుడు మనకు డెబ్భై బై వంద లభిస్తుంది. ఇప్పుడు ఇది హారం వందగా ఉన్న ఒక సమభిన్నం, అంటే దీనిని డెబ్భై శాతం అని కూడా చెప్పవచ్చు.